హాయ్ అండి. బియ్యము మరియు సగ్గుబియ్యంతో తెల్లని మల్లెపూలు లాంటి వడియాలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం రెండు గ్లాసుల బియ్యాన్ని ఐదారు గంటలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. గ్లాస్ సగ్గుబియ్యం అరగంట మాత్రమే నానబెట్టుకోవాలి. తరువాత ఈ నానిన బియ్యాన్ని సగ్గుబియ్యాన్ని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో రుచికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వేసి కచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. ఒక గ్లాసుకి ఎనిమిది గ్లాసులు నీళ్ళు కొలత వేసుకోవాలండి. రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాసు సగ్గు బియ్యం కాబట్టి మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు గ్లాసులు బియ్యం కొలిసి పక్కన పెట్టుకోవాలి. ఆ నీళ్ళే కొంచెం తీసుకొని బియ్యం మిక్సీ చేసేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మిగతా నీళ్ళని పొయ్యి మీద పెట్టుకొని బాగా మరుగుతునేటప్పుడే ఈ పచ్చిమిరపకాయల పేస్టు, రుచికి సరిపడే ఉప్పు, కొంచెం జీలకర్ర, రెండు గరిటెల నిండా నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వడియాలకు మాత్రం ఎప్పుడూ ఉప్పు తక్కువ వేసుకోవాలండి. ఎండిపోయిన తర్వాత మనం వేయించుకుంటే ఉప్పుగా అనిపిస్తాయి. ఇప్పుడు ఎసరు బాగా మరిగాక మిక్సీ పట్టుకున్న బియ్యం సగ్గుబియ్యం మిశ్రమాన్ని కొంచెం కొంచెం కొంచెంగా వేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు చిన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకోవడం వల్ల వడియాలు వేయించిన ఇరగకుండా ఉంటాయి. గ్లాస్కి ఎనిమిది గ్లాసుల నీళ్ళు పర్ఫెక్ట్ కొలతండి. మళ్ళీ నీ నీళ్ళు వేయాల్సిన పని లేదు, తీయాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి బాగా పిండి దాని మీద చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవడమే. ఒక రోజంతా ఎండలో ఉండి సాయంత్రానికే కొంచెం ఆరిపోతాయండి. మళ్ళీ మరుసటి రోజు ఇంకోసారి ఆరబెట్టుకొని కిందకి తెచ్చుకొని ఈ వడియాలున్న క్లాత్ని తిరగేసి ఒక్క చుక్క నీళ్ళు చల్లితే కొంచెం సేపు నానబెడితే వాటంతట అవే ఊడొచ్చేస్తాయి. శ్రమ లేకుండా తీసుకోవచ్చు. ఇంకో రెండు రోజులు బాగా ఎండబెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి.